చూడండి, ప్రతి దానికి బైబిల్ గ్రంథంలో ప్రతి సందర్భానికి పరిశుద్ధాత్మ దేవుడు ఏదో ఒక రాయించాడు. ఎర్రగా కనపడిందంట. చిక్కుడుగా ఎర్రగా ఉంటుందా? కొన్ని ప్రాంతాలు ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. ఎర్రగా ఉంటుందా, పచ్చగా ఉంటుందా? మరి ఏశావు కళ్ళకి ఎందుకని ఎర్రగా కనపడుతుంది చెప్పండి? ఏశావు కళ్ళకి ఎందుకని ఎర్రగా కనపడుతుంది? ఎందుకని? ఎప్పుడు జంతువును వేటాడి వేటాడి మాంసం ఎట్లాగుండిద్దంట? ఎర్రగా ఉందంట. ఆకలి మీద ఉన్నాడు. అది ఇక అది అక్కడికి వచ్చేలేకే దూరంగా ఉండి చూస్తాడు, అబ్బా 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 మంచి ఈ యాకోబుకి ఆడ దొరికింది వేట మాంసం అనుకుని ఉంటాడేమో. ఎర్రగా కనపడేలేకే ఆ ఎర్ర ఎర్రనిది ఆ చిక్కుడుకాయ కూరలో అక్కడ బైబిల్ గ్రంథంలో ఏమని రాశాడు అక్కడ? ఆ ఎర్ర ఎర్రగా ఉందే అది నాకు పెట్టు అన్నాడు. పాపం మాంసం ముక్కు అనుకొని ఉంటాడు ఏశావు. ఎందుకని రోజు తినేవాడు కదా, ఒక పూట ముక్క లేకపోతే ముద్ద మనకి.